ఈరోజు మనం కార్తీక పురాణం ఇరవై మూడవ అధ్యాయం చదువుదామండి. అగస్త్యముని పలికెను, అత్రి మునీంద్ర, పురంజయుడు యుద్ధమందు జయముందిన తర్వాత ఏమి చేసెనో నాకు తెలియజెప్పుము. అత్రి పలికెను, శత్రుబాధారహితమైన అయోధ్యాపట్టణమందు పురంజయ మహారాజు సమస్త ధనుర్ధారులలో శ్రేష్ఠుడై ఇంద్రతుల్య పరాక్రమవంతుడై సత్యవాదియు సదా శుచియు దాతయు భోక్తయు ప్రియవాదియు రూపవంతుడను అమిత కాంతియుతుడను సమస్త యజ్ఞకర్తయును బ్రాహ్మణ ప్రియుడును ధనుర్వేదమందు వేదములందు శాస్త్రములందు ప్రవీణుడును పూర్ణిమ చంద్రుడు జనులకు వలె స్త్రీ ప్రియుడును సూర్యుడు వలె చూడ సఖ్యముగాని వాడును శత్రువులను శిక్షించువాడును హరిభక్తి పారాయణుడను బలయుతుడను కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములను జయించినవాడును కార్తీక వ్రతము చేత పాపములన్నీయు నశింపజేసుకొనిన వాడైయుండెను. ఇట్లున్న పురంజయునకు విష్ణు సేవయందు బుద్ధి జనించి హరిని ఎట్లారాధింతును? ఏ దేశమందు ఏ మాసమందు ఏ క్షేత్రమందు సుఖముగా ఆరాధింతును? ఇట్లని చింతించుచున్న రాజుకు ఆకాశవాణి ఇట్లనియే, ఓ పురంజయ, శీఘ్రముగా కావేరీకి పొమ్ము. అచ్చట శ్రీరంగమును దివ్యక్షేత్రమున్నది. అచ్చట శ్రీరంగనాథుడు నివసించియున్నాడు. కాబట్టి సంసార ఛేదమును చేయువాడగు శ్రీరంగ నిలయమును సేవించుమని చెప్పి ఊరకుండెను. ఆ మాట విని రాజు అయోధ్యాపట్టణమును విడిచి తన చతురంగ బలములతోనూ అనేక క్షేత్రములను తీర్థములను చూచుచూ కావేరీ మధ్యనున్న శ్రీరంగము చేరెను. కార్తీక మాసమంతయు అచ్చట ఉండి కావేరీ మధ్యమము నివాసము గలవాడిన శేషసాయి అయిన విశ్వమంగళుడైన శ్రీరంగనాథస్వామిని పూజించుచు కార్తీక వ్రతమును శాస్త్రోక్తముగా చేసెను. కృష్ణ కృష్ణాయని గానము చేయుచు గోవిందా వాసుదేవాయని నిరంతరము కీర్తించుచు విష్ణు పూజా పారాయణుడై స్నాన దాన జప హోమములు దేవాభిషేకములు చేయుచు శేషసాయి శ్రీరంగనాథుని విధియుక్తముగా ఆరాధించి మాసమంతయు ఇట్లు వ్రతము సల్పి మాసాంతమందు ఉద్యాపన చేసి తన పట్టణమును గురించి బయలుదేరెను. మధ్యనున్న దేశములను జూచుచు సమృద్ధమైన తన దేశమునకు పోయి అందున్న అయోధ్యా పట్టణమును చూసెను. ఆ అయోధ్య అనేక రాష్ట్రములకు అలంకారమై సంతోషములతోనూ పుష్టితోనూ గూడిన జనులు గలి గలిగినదియు దృఢముగా నున్న యంత్రములు గడియలు గలిగినదియు అగడతలు గలిగినదియు గుర్రములతోనూ ఏనుగులతోనూ రథములతోనూ నిండియున్నదియు గృహ గోపురముల వెంట వీధులు గలిగినదియు అనేక వర్ణములు గల పతాకములు గలదియు వాయువు చేత చలింపజేయబడుచున్న పతాకములు గలదియు అనేక భటులు కలదియు అనేక దేశవాసులతో కూడినదైయుండెను. అచ్చట స్త్రీలు సుందరులను, హంసల వలె ఏనుగుల వలె నడుచువారును, చెవుల వరకు నిండు విశాల నేత్రములు గలవారును, గొప్ప పిరుదులు కలవారును, సన్నని నడుము గలవారును, బలసి లావుగా ఉన్న కుచములు కలవారును, మంచి వస్త్రములు గలవారును, సమస్త భూషణ భూషితులుగా నుండిరి. అచ్చటి వేశ్యలు సంగీతమందు నృత్యమందు నిపుణులను, సౌందర్యముతోనూ లావణ్యముతోనూ గూడియున్నవారును, నిత్యమానందయుక్తులు, మదోన్మత్తులను, సమస్త స్త్రీగుణ భూషితులై చూచుటలోను మాట్లాడుటలోను బహునేర్పరులై సభలోనూ రాజమార్గములలోనూ రచ్చలలోనూ ఆటలాడుచుండువారియుండిరి. అచ్చట కులస్త్రీలు గుణవంతులై సర్వాభరణ భూషితులై పాతివ్రత్య పారాయణులైయుండిరి. ఓ అగస్త్యమునీంద్ర, అచ్చటి మనుజులందరూ తమ తమ వర్ణాశ్రమ ధర్మములందు ఉండిరి. పురంజయుడిట్లున్న పట్టణమును చూచి సంతోషించెను. యథా రాజా తథా ప్రజ అను న్యాయమును బట్టి రాజు న్యాయవర్తుడైన ప్రజలను న్యాయమందే యుందురు గదా. పురజనులందరూ రాజు వచ్చుటను విని వేల వేల గూడి ఎదుర్కొనిరి. రాజు మీద పేలాలు పుష్పములు చల్లిరి. రాజు పట్టణమును ప్రవేశించి తన ఇంటి ముందు ప్రవేశించినది మొదలు ధర్మయుక్తముగా భూమిని పరిపాలించెను. తరువాత కుమారులు మనుమలు గలవాడై అనేక భోగములను అనుభవించి చివరకు కుమారునికి రాజ్యభారమును అప్పగించి తన భార్యతో కూడా వనమునకు పోయి వానప్రస్థాశ్రమమును అవలంబించి కార్తీక వ్రతమును విడువక చేయుచు హరిభక్తిని స్థిరముగా చేసి దానిచేత వైకుంఠలోకవాసి అయి సుఖముగా నుండెను. అగస్త్యమునీంద్ర, కార్తీక వ్రతము మహామహిమ గలది. ఈ కార్తీక ధర్మము హరికి ప్రియకరము. కార్తీక వ్రతమును చేయువాడు పరమ పదమును పొందును. అవసమై చేసినను ఉత్తమగతి పొందును. సమస్త సౌఖ్యములను ఇచ్చునదియు కలికల్మష నాశకారియునైన కార్తీక వ్రతమును చేయని మనుష్యుడు దుఃఖమును పొందును. హరిభక్తియుక్తుడై శుచితో ఈ అధ్యాయమును వినువాడు సమస్త పాతకములను నశింపజేసుకొని పునరావృత్తిరహితమైన మోక్షమును పొందును. ఇది శ్రీ స్కందపురాణే కార్తీక మహత్యే త్రయోవింశాధ్యాయ సమాప్తః.